Hi అండి, నమస్తే. నేను Madhurya. Welcome back to my channel. ఈరోజు మీకు ఎంతో టేస్టీగా అలాగే చాలా ఈజీగా ఇంట్లోనే పొరలు పొరలుగా పరోటా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో గోధుమ పిండి వేసుకోండి. అలాగే ఎంత గోధుమ పిండి తీసుకున్నారో దానికి సమానంగా మైదా పిండి తీసుకోండి. అంటే ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. మీరు ఎన్ని పరోటాలు చేస్తారో దానికి తగ్గట్టు క్వాంటిటీస్ తీసుకోండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోండి. ఇలా చపాతీ ముద్దలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా ఆయిల్ వేసుకొని అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసిన తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా ఆయిల్ బాగా కలిసి స్మూత్ కావాలి. ఈ పిండి అంతా కూడా ఒక పది నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక అరగంట పాటు పక్కన ఉంచుకుందాము. హాఫ్ అన్ అవర్ తర్వాత పరోటాలు చేస్తున్నాను. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా ఒకసారి మళ్ళీ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి పరోటాకు సరిపడా పిండి ముద్ద తీసుకోండి. కొంచెం పెద్ద సైజు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ పీట మీద కొంచెం గోధుమ పిండి వేసుకొని చపాతీ కర్రతో ఇదంతా కూడా బాగా పలచగా ఒత్తుకొని బాగా పలచని పరాటాలు చేసుకోవాలి. పిండి చక్కగా స్మూత్గా ఉంది కాబట్టి పరాటా చాలా ఈజీగా వస్తుంది. చూసారా? ఈ విధంగా పలచని పరాటాలు చేసుకున్న తర్వాత దీని మీద ఒక రెండు స్పూన్ల వరకు కూడా ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా కూడా ఈ పరాటా అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా ఆయిల్ అంతా కూడా అప్లై చేసిన తర్వాత పైన కొద్దిగా గోధుమ పిండిని చల్లుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా కాస్త గోధుమ పిండి వేయటం వల్ల పరోటాకి పొరలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు నైఫ్ తీసుకొని ఈ విధంగా సన్నగా చాలా దగ్గరగా కట్ చేసుకోవాలి. ఈ పరోటా అంతా కూడా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఈ పరోటాలు మనం మొత్తం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. ఆల్రెడీ ఆ రెసిపీ మన ఛానల్లో ఉంది. ఎండ్ స్క్రీన్స్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇప్పుడు ఇదంతా కూడా ఈ విధంగా రోల్ చేసుకోవాలి దగ్గరికి. ఇలా రోల్ చేసిన తర్వాత రౌండ్గా ఈ విధంగా రోల్ చేసుకొని చేత్తో మధ్యలో ఈ విధంగా నొక్కుకొని పైన కాస్త గోధుమ పిండి వేసి పరాటా చేసుకోవాలి.
ఈ విధంగా పరోటా చేసుకోండి. అన్ని వైపులా కూడా సమానంగా వచ్చేలాగా రౌండ్ షేప్ వచ్చేలాగా చూసుకొని పరోటా చేసుకోవాలి. మరీ పల్చగా చపాతీలాగా పల్చగా చేసేయకూడదు. అలానే బాగా మందంగా ఉంటే మధ్యలో మనకి వేగదు. అందుకోసం మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఈ విధంగా పరోటా చేసుకోవాలి. చాలా ఈజీగానే అయిపోతుందండి. పరోటాకి పెద్ద టైం ఏం పట్టదు. చపాతీ కన్నా ఒక రెండు నిమిషాలు ఎక్స్ట్రా అవుతుందేమో అంతే. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని దోశల ప్యాన్ పెట్టుకొని అది బాగా హీట్ అయిన తర్వాత చేసుకున్న పరాటా వేసుకోవాలి. స్టవ్ని మీడియంలోనే పెట్టుకొని ఈ పరాటాని కాల్చుకోవాలి. ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత టర్న్ చేసుకొని కాస్త ఆయిల్ వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసి మరోవైపు టర్న్ చేసి మరి కాస్త ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లోనే ఎర్రగా అయ్యేంత వరకు కూడా ఈ విధంగా రెండు వైపులా తిప్పుతూ ఎర్రగా కాల్చుకోవాలి. ఈ విధంగా చక్కగా ఎర్రగా కాలిన తర్వాత మరి కాస్త ఆయిల్ వేసుకోండి పైన. ఈ విధంగా రెండు వైపులా కూడా కాస్త ఆయిల్ వేసి మరొక రెండు నిమిషాల పాటు ఎర్రగా ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. ఈ పరాటాని ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఈ విధంగానే మిగిలిన పరాటాలన్నీ కూడా చేసుకోవాలి. పరాటాలు కాల్చిన తర్వాత కాస్త వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా చేత్తో అంటే కనుక పొరలు చాలా ఈజీగా వస్తాయండి. చూసారు కదండి, పరాటా చాలా పొరలు పొరలుగా చాలా బాగా వచ్చింది. అంతేనండి, ఎంతో రుచికరమైన అలాగే చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా ఉండి పొరలు పొరలుగా పరాటా ఎలా చేసుకోవాలో చూసారు కదా. తప్పకుండా మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అలాగే నా రెసిపీ నచ్చితే రెసిపీని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా రెసిపీపై మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. Have a nice day.